Nammika Ruchi chanalకి స్వాగతం అండి. ఈరోజు కొబ్బరికాయలతో లస్కోరి ఉండలు లడ్డూలండి. సూపర్గా ఉంటాయి, సూపర్ హెల్దీ ఫుడ్. ఇలా చూస్తుంటే నేను నోరు ఊరుతుంది, అంత బాగున్నాయండి. చాలా టేస్ట్గా ఉన్నాయి. అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం, హెల్దీ హెల్దీ ఫుడ్ అండి. వీటిని తయారు చేసే విధానం, కొబ్బరి ముక్కలు అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకుని మొత్తం అంతా పొడి చేసేసుకోవాలండి. కొబ్బరి ముక్కలు ఇలా పొడి కింద మిక్సీ పట్టేసాను నేనైతే. కోరేదున్నా కోరేదంతా కోరుకోవచ్చు. ఇప్పుడైతే ఒక పాన్, మందపాటి పాన్ పెట్టుకోవాలండి. కప్పు కొలతలతో అయితే చెప్తున్నాను మీకు, కరెక్ట్ కొలతలండి ఇవి. ఇలా అయితే కప్పుతో నాలుగు కప్పులు కూర అయిందండి. కరెక్ట్గా నాలుగు కప్పులకి రెండు కప్పులు బెల్లం వేస్తానండి. రెండు కప్పులు బెల్లం వేసుకోవాలి. హాఫ్ కప్పు చక్కెర వేసుకోవాలి. మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలండి. బెల్లం వేసి మిక్స్ చేస్తాను. ఇప్పుడైతే చక్కెర వేస్తున్నానండి. హాఫ్ కప్పు చక్కెర, రుచి కోసం అయితే చక్కెర వేసానండి. దాంట్లో కొద్దిగా గిన్నె తొలిపేసి కొద్దిగా వాటర్, ఒక టీ గ్లాసుడు అయితే వాటర్ పోసుకున్నాను. నాలుగు కప్పులు కొబ్బరికి టీ గ్లాసుడు వాటర్ పోసి మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని మొత్తం అంతా కలిపేసి పాన్లో పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకపెట్టుకోవాలండి. తిప్పుకుంటూ కలిపి పెట్టుకుంటూ ఉడకపెట్టాలి. అడుగు అడుగు పట్టేస్తుంది కాబట్టి. ఇప్పుడైతే దగ్గర పడిపోయిందండి. ఇలా అయితే మనం ఉండలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చల్లారి పెట్టేసుకుని ఉండలు చేసుకోవడమే. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉండలు చేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, మీలో కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. చాలా హెల్దీ అండి, హెల్దీ ఫుడ్ కొబ్బరి లడ్డు సూపర్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. మనం ఇలా చేసేటప్పుడు అయితే కొబ్బరి నూనె ఇలా అంటే కారాలండి. కొబ్బరి నూనె అయితే రావాలి. కొబ్బరి నూనె వచ్చిందంటే రెడీ అయిపోయినట్టే ఉండ. చల్లారి పెట్టుకుని చేయాలండి. మళ్ళీ వేడి వేడి చేశారంటే చేయి కాలుతుంది. నేనైతే చల్లారి పెట్టేసి లడ్డూలు అయితే ప్రిపేర్ చేస్తానండి. స్కిప్ చేయకుండా చూడండి. Thank you friends, thank you so much అండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు thank you friends. మీరు ప్రిపేర్ చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా హెల్దీ ఫుడ్ అండి. సూపర్ ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు చేసుకోవచ్చు అండి, మనకి సింపుల్గా చేసేసుకోవచ్చు.
పిల్లలకు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇలాంటివి మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఈజీగా వాళ్ళకి హెల్దీ ఫుడ్ కూడా, అలాగే మన పెద్దవారు ఉంటారు కాబట్టి పెద్దవారికి కూడా చాలా మంచిదండి ఇవి. రోజు రెండు ఉండలు తిన్నారంటే చాలా మంచిదండి. కొబ్బరి అవైలబుల్గా ఉన్న వాళ్ళైతే ఇది రెడీ ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you అండి. Thank you so much అండి.